నమస్తే, welcome to Filmibeat Telugu. నేను బబిత. మనతో పాటు శివ కందుకూరి గారు ఉన్నారు, మాట్లాడదాము. శివ గారు, నిజంగా ఎంత ప్రామిసింగ్గా ఉంది అని అంటే ట్రైలర్ చాలా బాగుంది.
Hi hi.
అండ్ చాలా మందికి చాయ్ అనేది ఒక ఎమోషన్.
Thank you.
ఇండియన్స్కి పొద్దున్న లేవగానే చాయ్ అనేది అది పడితేనే మనకి ముందు డే గడుస్తుంది.
Yeah!
సో అలాంటి కాన్సెప్ట్తో సినిమా తీసుకురాబోతున్నారు. సో ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
అవును. సో యా అండి, ఇది నవాబ్ కెఫే అనే ఫిలిం, చాయ్ అనేది మా సినిమాలో సెంట్రల్ ఎమోషన్ అండి. అండ్ మీరు ఇందాక చెప్పినట్టు I think చాయ్ అనేది మనకి it's start to our day, especially మన ఇండియన్ హౌస్ హోల్డ్స్లో. So it's a very emotional natural film అండి. ఎక్కడ కూడా ఒక ఫాదర్ సన్ ఎమోషన్ మధ్య చుట్టూతా తిరిగే ఒక ఫిలిం. అండ్ అలాగే it's layered with good amount of humour. ఒక మంచి బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఉంది. ఎక్కడ కూడా మీకు హెవీగా అనిపించదు కానీ, బట్ డెఫినెట్గా బయటకు వచ్చాక ఒక ఎమోషనల్ ఫీలింగ్తో, ఒక మంచి స్మైల్తోనే బయటకు వస్తారు.
అయితే నిజంగానే do you believe in destiny అని అడగాలనిపిస్తుంది. ఎందుకంటే సినిమా ఫస్ట్ పేరు అనుకుంది నవాబ్ కెఫే అని అన్నారు.
అవునండి. అవును.
అండ్ మీరు నేమ్ సేవ్ చేసుకుంది కూడా అలాగే సేవ్ చేసుకున్నాను అని చెప్పారు.
Yeah!
సో ఫైనలీ కూడా అలాగే బయటకు వస్తుంది.
Correct.
So చాలా హర్డిల్స్ చూశారు, So many problems అని అనలేం, కానీ ఫేస్ చేస్తూ ఫైనలీ Feb 20th థియేటర్స్లో రిలీజ్ అవ్వబోతుంది.
Yeah! అవునండి.
సో ప్రేక్షకులు దీన్ని ఎంతవరకు తీసుకుంటారు అండ్ థియేటర్కి వచ్చి ప్రేక్షకులు ఒక కోర్ ఎమోషన్ని బయటకు తీసుకెళ్తారు అని అంటే ఏం చెప్తారు?
సో యా అండి, అంటే ఇప్పుడు ఉన్న టైమ్ అండ్ డే సినేరియోలో ఆడియన్స్ థియేటర్ దాకా ఎంతమంది వస్తున్నారు అంటే మనం డెఫినెట్గా percentage and that number has definitely come down అండి. బట్ ఎప్పుడు కూడా ఒక గుడ్ వర్డ్ ఆఫ్ మౌత్ ఉండి సినిమా బాగానే ఉందని అనిపిస్తే మాత్రం అది చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా తేడా లేకుండా సపోర్ట్ చేస్తూనే వచ్చారండి మన తెలుగు ఆడియన్స్. సో మా హోప్ ఏంటంటే మా ఈ ఆనెస్ట్ అటెంప్ట్ వాళ్ళకి కనుక నచ్చితే డెఫినెట్లీ దాన్ని ముందుకు తీసుకెళ్తారు, దాన్ని ఎంకరేజ్ చేస్తారని నాకు అనిపిస్తుంది. And also with the support of మీలాంటి ప్రెస్ అండ్ మీడియా కూడా దాంట్లో they play a huge important role అండి. బట్ నాకు తెలిసినంత వరకు అంటే ప్రతి సినిమా అందరికీ కనెక్ట్ అవుతుందని నేను చెప్పనండి. బట్ మేబీ ఈ సినిమా కనుక ఆడియన్స్ వరకు కనెక్ట్ అయితే డెఫినెట్లీ అది చాలా లాంగ్ ట్రావెలే ఉంటుంది. ఈ ఎమోషన్ని వాళ్ళు డెఫినెట్గా సినిమా చూసి వచ్చాక పార్కింగ్ లాట్లో మర్చిపోరు, ఇంటి దాకైతే తీసుకెళ్తారనే నమ్మకం అయితే ఉందండి.
అయితే లాస్ట్ టైం చూసుకుంటే భూతద్దం భాస్కర్ నారాయణ కావచ్చు, అండ్ సినిమాలో క్యామియో కూడా మీరు ప్లే చేయడానికి రెడీగా ఉన్నారు.
యా! యా!
And it's not about success ఫెయిల్యూర్ని పక్కన పెడితే, being an actor you are doing everything.
Yes.
And so అది ఎంతవరకు మీకు సాటిస్ఫైయింగ్ గా ఉంది అని అంటే ఏం చెప్తారు?
అంటే నేను I had a very clear distinction అండి. అంటే నేను ఈ ఇండస్ట్రీలోకి ఒక స్టార్ అవ్వాలనే ఇంటెన్షన్తో ఎప్పుడు రాలేదండి. నేను I walked into the industry because I enjoyed acting అండి. అండ్ ఆనెస్ట్గా మనం కెమెరా ముందు ఉన్నప్పుడు ఒక మంచి క్యారెక్టర్ మనకు పడ్డప్పుడు ఆ performance gives us the most amount of happiness. అంటే నో డౌట్ అండి, మనం we try to do films that will bring us success undoubtedly. మనకు ఆడియన్స్ యాక్సెప్టెన్స్ ఉంటే బాగుండని అనిపిస్తుంది. ప్రతి సినిమాతో మనం అదే హోప్ చేస్తాము. But at the end of the day, I think irrespective of that, if you enjoy our craft, I believe that ఇవాళ కాకపోతే రేపు maybe some day we'll find success అని నేను నమ్ముతాను. So I think that is what keeps me driving forward అండి.
అయితే సినిమాలో చూసుకుంటున్నట్టయితే ఫాదర్ అండ్ సన్ ఎమోషన్ చాలా క్యారీ అవుతుంది అని చెప్పారు.
Yeah,
అండ్ రియల్ లైఫ్లో రాజ్ కందుకూరి గారు, he is like a backbone for you.
definitely.
So చాలా వరకు కూడా చాయ్ వల్ల లాస్ట్ టైం స్క్రీనింగ్ చేసినప్పుడు కూడా he was so excited, me సినిమాని తన సినిమా లాగా ప్రమోట్ చేస్తూ ఉన్నారు.
Yeah, exactly.
సో గొడవలు జరగడము, నాన్నగారు మిమ్మల్ని ఏదైనా అనడము, అలాంటివి ఏవైనా ఉంటూ ఉంటాయా? సో వాటిని ఎలా ఓవర్కమ్ చేస్తుంటారు?
It's just very small differences అండి. అంటే నాకు తెలిసి ప్రతి హౌస్ హోల్డ్లో మనకు ఎక్కడో అక్కడ చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి. బట్ నేను I'm very grateful అండి that I have a father where I can share everything. నాకంటే రిలేటెడ్ టు వర్క్ కానివ్వండి, related to whatever happening in my personal life, నేను ట్రాన్స్పరెంట్గా ఆయనతో షేర్ చేసుకోగలుగుతాను. I think ఆ ఆపర్చునిటీ అండ్ ఆ ఫ్రీడమ్ ఆయన నాకు చిన్నప్పటి నుంచి ఇచ్చారు. అండ్ నేను పర్సనల్గా I'm very connected to my father అండి. That is I think ఒక ప్రైమరీ రీజన్ నేను ఈ సినిమా చేయడానికి. కథ విన్నప్పుడు ఆ ఫాదర్ సన్ ఎమోషన్ ఏదైతే ఉండిందో చాలా కనెక్టింగ్ అనిపించింది. So I'm extremely grateful to have a father like that.
Yes, and నిజంగానే even we are very proud. ఎందుకనంటే ఒక పెళ్లి చూపులు అనే సినిమాతో నేషనల్ అవార్డు దాకా వెళ్ళి తెలుగు సినిమాని ఇంకొక స్టేజ్కి తీసుకెళ్లారు. అండ్ ఆ సినిమాతో మీ కనెక్షన్ ఎలా ఉండింది? అండ్ విజయ్ దేవరకొండతో మీరు మీ వరకు ఎలా ఉంటుంది? And is there any chance to promote your cinema with Vijay Deverakonda అంటే ఏం చెప్తారు?
సో పెళ్లి చూపులు టైంలో నేను I used to live in the US అండి ఆ ప్రొడక్షన్ అంతా జరుగుతున్నప్పుడు. బట్ రిలీజ్ టైంలో ఆ 2 months నేను I was here. నేను I was working for the marketing team behind the scenes అండి ఆ సినిమాలో. సో నాకు సినిమా రిలీజ్ ప్రాసెస్ ఎలా అవుతుంది, ఎక్కడి నుంచి మనం అంటే what are the steps that we need to take to put the film in the theatres, ఆ ప్రాసెస్ అంతా నేను పెళ్లి చూపులు అనే సినిమాతో నేర్చుకున్నాను. సో ఆ సినిమాకి నేను about 2-2.5 months ఇక్కడ పనిచేశాను. అండ్ విత్ విజయ్ అండి, I think he's everyone's favourite అండి. As an actor I really look up to him. నాకు పెళ్లి చూపులు టైం నుంచి కూడా I felt he had such honesty in his craft, and అది ఇవాళ ఆయన చేసే ప్రతి సినిమాలో కూడా కనిపిస్తుంది. సో యా అండి, I'd love to show him the film, but yeah.
All the best and thank you so much.
Thank you అండి, thank you so much.
Thank you.